నమస్తే, మనం ఇప్పుడు ఖమ్మం జిల్లా రఘునాథపాలెం మండలం చింతగుర్తి గ్రామ పంచాయతీలో ఉన్నాం. చింతగుర్తి గ్రామ పంచాయతీలో బీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి సర్పంచ్ అభ్యర్థి తాతా కళావతి గారు మన దగ్గర ఉన్నారు. మేడం గారితో మాట్లాడి ఎన్నికల యొక్క ప్రచారం ఎలా నడుస్తుందో తెలుసుకుందాం. మేడం నమస్తే అండి.
నమస్తే.
మేడం చెప్పండి, ప్రచారం ఎలా నడుస్తుంది?
చింతగుర్తి గ్రామ ప్రజలకి నా ధన్యవాదములు. బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా నన్ను సర్పంచ్గా అబ్ నిలబెట్టారు. ప్రజల ఆశీర్వాదంతో అత్యధిక మెజార్టీతో నన్ను గెలిపించాలని చాలా ఆశిస్తున్నాను. నేను బీఆర్ఎస్ పార్టీని సర్పంచ్గా నిలబ తాత కళావతి అని నేను సర్పంచ్గా నిలబడుతున్నాను. ఉంగరం గుర్తుకు ఓటేసి మీ అమ్మాయిలో ఉన్న ఓటుని ఉంగరం గుర్తుపై వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. గతంలో బీఆర్ఎస్ పార్టీ చే అభివృద్ధి కార్యక్రమంలో మాజీ సర్పంచ్ గారు మెంటో రామారావు గారి ఆధ్వర్యంలో మన గ్రామం ఎంతో అభివృద్ధి చెందింది. అలాగే మేము కూడా నన్ను గెలిపించే అత్యధిక మెజార్టీతో ఈ గ్రామం తరఫున మేము కూడా కొన్ని కొన్ని డ్రైనేజీ పనులు, సీసీ రోడ్లు, ఇంకా చాలా ఉన్నాయి పనులు. అవి మీ అందరి ఆశీర్వాదం ఇచ్చి నన్ను భారీ మెజార్టీతో గెలిపిస్తే నేను తప్పకుండా అన్ని గ్రామం తరఫున అభివృద్ధి చేస్తానని కోరుకుంటున్నాను.
నా పేరు మెంటె ఉష, మాజీ సర్పంచ్ భార్యని. కలక్క మా సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఉంగరం గుర్తు కలక్కది ఓ అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రార్థన.
చింతగుర్తి గ్రామ పంచాయతీలో బీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి సర్పంచ్ అభ్యర్థి తాత కళావతి గారి భర్త గారు తాత వెంకటేశ్వర గారు మనతో ఉన్నారు. ఎన్నికల ప్రచారం ఎలా నడుస్తుందో తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. సార్ చెప్పండి.
నమస్తే అండి, నా పేరు తాతా వెంకటేశ్వర్లు అండి. చింతగుర్తి గ్రామ పంచాయతీలో నా సతీమైనటువంటి తాతా కళావతి గారిని బీఆర్ఎస్ పార్టీ నుంచి సర్పంచ్ సర్పంచ్ అభ్యర్థిగా టీడీపీ, సిపిఐ, సిపిఎం బలపరిచిన బీఆర్ఎస్ సర్పంచ్ అభ్యర్థిగా మేము పోటీ చేయడం జరిగింది. మాకు ఈ నా ఈ వారం రోజులు జరిగినటువంటి కార్యక్రమంలో ఏదైతే ప్రచార కార్యక్రమంలో ప్రజలు బాగా ఆశీర్వదించారని మాకు తెలియదు. ఎందుకంటే గతంలో అజయ్ కుమార్ మంత్రిగా ఉన్నప్పుడు మా చింతగుర్తి మండలంలో ఏ ఊరికి ఈయన నిధులు మా చింతగుర్తికి ఇవ్వడం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి సర్ సర్పంచులు కూడా ఒక అవకాశం దొరికింది. అది అజయ్ గారి నేతృత్వంలో మా మాజీ సర్పంచ్, మా మిత్రుడు మెంటో రామారావు అనేక అభివృద్ధి కార్యక్రమాలు. అంటే ఈ రోజు ఒక ఉన్నటువంటి సర్పంచ్ ఎక్కడ పనులు చేయడానికి కూడా ఏం ఒక డ్రైనేజీ వ్యవస్థ తప్ప మా ఊళ్ళో మొత్తం అన్ని సీసీ రోడ్లు కంప్లీట్ అండి. పల్లె దవాఖానా నిర్మించుకుంటాం, పశువుల హాస్పిటల్ ఉంది, అన్ని కార్యక్రమాలు చేసుకోవడం జరిగిందండి. ఇంకా ముందు ముందు ఇంకేదైనా పనులు ఉంటే ఆ పనులు కూడా మేము నా మేము కంప్లీట్ చేయడానికి విధంగా ఉన్న ఏదైతే గతంలో మేము చేసిన పనులు చూసి ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారండి. మేము అత్యధిక మెజార్టీలో మూడు వందల పైన పైచిలుకు మెజార్టీతోటి మా సతీమైన తాత కళావతి గారు గెలవడానికి సిద్ధంగా ఉన్నారు. మమ్మల్ని పదకొండో తారీఖు జరిగే ఎలక్షన్లో ప్రజలు ఆశీర్వదిస్తారండి. మాది ఉంగరం గుర్తు అండి. మమ్మల్ని చింతగుర్తి గ్రామ ప్రజలు ఉంగరం గుర్తుపై ఓటేసి గెలిపించడానికి ఎప్పుడు ఎలక్షన్, రేపు ఎలక్షన్ అన్నట్టుగా ప్రజలు ఊళ్ళూరుతున్నారండి. మేము అత్యధిక మెజార్టీ గెలవడానికి సిద్ధంగా ఉన్నామండి.
ఈ ఎన్నికల్లో మీకు కలిసి వచ్చే అంశాలేంటి ప్రధానంగా?
ఈ ఎన్నికలో మాకు కలిసి వచ్చే అవకాశాలు ఏంటంటే, అజయ్ కుమార్ మంత్రిగా ఉన్నప్పుడు అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమం, అజయ్ గారు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెప్పి ప్రతి ఇల్లు తిరిగి ప్రతి ఇల్లు తిరిగి చెప్పి ఆ చెక్కులు పంపిణీ చేయడం జరిగిందండి. అదే కాకుండా అండి, ఇక్కడ ఏ ఏ పేదవాడికి హాస్పిటల్ అంటే ఏ జబ్బు చేసినా కానీ ఈ ఎల్ఓసి ఇప్పించి అనేక జబ్బులు అండి. కింద నాకు తెలిసి మన ఏ మంత్రి కూడా ఒక ఎవరికైనా జబ్బు చేస్తే తను ఎవరు పట్టించుకోరు. అజయ్ కుమార్ కింద కబుతే తీసుకురండి అని చెప్పేసి మమ్మల్ని సెక్రటరీ తీసుకుపోయి చెక్కులు ఇచ్చి పంపించింది. అదేవిధంగా నాకు తెలిసి చింతగుర్తిలో అజయ్ కుమార్ మంత్రిగా ఉన్నప్పుడు ప్రతి ఇంటికి ప్రతి ఇంటికి కూడా ఆ చెక్కులు ఇవ్వడం జరిగిందండి. అంటే అటువంటి కార్యక్రమాలతో మేము అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నాం.
Thank you అండి. మనం ఇప్పుడు ఖమ్మం జిల్లా రఘునాథపాలెం మండలం చింతగుర్తి గ్రామ పంచాయతీలో ఉన్నాం. చింతగుర్తి గ్రామ పంచాయతీలో బీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి సిపిఐ, సిపిఎం, టీడీపీ, బీఆర్ఎస్ పార్టీలు బలపరిచినటువంటి తాతా కళావతి గారి గెలుపుకు కృషికై మాజీ సర్పంచ్ మెంటర్ రామారావు గారు ప్రయత్నం చేస్తున్నారు. సో ఒకసారి వారు మనతో మాట్లాడి ఎన్నికల యొక్క ప్రచార సరళి మనం తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, చెప్పండి, గ్రామంలో పంచాయతీ ఎలా నడుస్తుంది సార్?
మా గ్రామంలో నేను, నా పేరు మెంటారామారావు, చింతగుర్తి మాజీ సర్పంచ్ని. నేను ఇంతకుముందు బీఆర్ఎస్ గత ఐదు సంవత్సరాల క్రితం బీఆర్ఎస్ పార్టీ నుంచి ఇక్కడ గెలుపొందడం జరిగింది. కేసీఆర్ గారి ప్రభుత్వంలో, అజయ్ గారి నాయకత్వంలో ఇక్కడ అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం. మా గ్రామంలో ప్రతి గల్లీకి రోడ్లు వేసినాం, ప్రతి గల్లీకి డ్రైనేజీలు కట్టించినాం, హాస్పిటల్ కూడా నిర్మాణం చేసుకున్నాం, ఇక్కడ పల్లె దవాఖానా నిర్మాణం చేసుకున్నాం. అట్లాగే ఇప్పుడు గ్రామంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం. ప్రతి విషయంలో కూడా మా కుటుంబ సభ్యులాగా ఎమ్మెల్యే కూడా మాకు సహకరించిండు. మంత్రిగా కాకుండా ఎమ్మెల్యే కాకుండా అన్ని రకాలు. నేను కూడా ఈ ఐదు సంవత్సరాల కాలంలో ప్రజలకు ఎటువంటి సమస్యలు వచ్చినా కానీ వాళ్ళ ఆరోగ్యపరంగా కానీ హాస్పిటల్స్ కానీ ఇతర ఏ కార్యక్రమాలు ఉన్నా సొంతంగా మా కుటుంబ సభ్యులాగా భావించి అందరికీ కూడా మంచి సర్వీస్ చేసినాం. అట్లనే ఆ నమ్మకంతోనే ప్రజలు కూడా ఈరోజు ఎలక్షన్స్లో కూడా మాకు అన్ని రకాలుగా ఆదరిస్తున్నారు. మీ ఏ ఇంటికి పోయినా స్వాగతం పలుకుతున్నారు. ఎందుకంటే మేము గత పది సంవత్సరాల కాలంలో కూడా ఏ రాజకీయ పార్టీలకు అతీతంగా పార్టీలకు అతీతంగా కూడా అందరినీ కూడా ఆదరించినాం, అందరికి కూడా పనిచేసినాం. సిపిఐ కానీ ఎంఎం పార్టీ కానీ ఎవ్వరు వచ్చినా కానీ వాళ్ళు మా సొంత కుటుంబ సభ్యులాగా భావించి పార్టీలకు అతీతంగా పనిచేసినామండి. ఈరోజు వాళ్ళందరూ కూడా అభిమానంతో మా మీద నమ్మకంతో మాకు మళ్ళీ అవకాశం కల్పించడానికి ముందుకు వస్తున్నారు. ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా కానీ ఇప్పుడు గత రెండు సంవత్సరాల పైన అవుతుంది, ఇంతవరకు స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టక ఎక్కడ అభివృద్ధి అనేది కుంటిపడిపోయింది. ఒకప్పుడు కేసీఆర్ గారి ప్రభుత్వంలో పల్లె ప్రగతి పెట్టి పల్లెటూర్లు కూడా సిటీల కంటే పట్టణాల కంటే ధీటుగా ఈ గ్రామాలను అభివృద్ధి చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే శానిటేషన్ కానీ అన్ని రకాలకు కూడా ప్రతిరోజు పొద్దున్నే ట్రాక్టర్లు గ్రామ పంచ ప్రతి గ్రామ పంచాయతీకి ట్రాక్టర్లు ఇవ్వటం జరిగింది. ఆ ట్రాక్టర్లు కూడా ఆయన ఇటువంటి ఇచ్చినటువంటి నిధులతోనే మేము గ్రామ పంచాయతీలో ట్రాక్టర్లు తీసుకొని ఆ ట్రాక్టర్లతోని ఇంటికి శానిటేషన్ సిటీలు కూడా ఇలా కార్పొరేషన్లో కూడా జరగనటువంటి అభివృద్ధి ఇక్కడ జరుగుతుంది. అంటే ప్రతి ఇంటికి పొద్దున్నే శానిటేషన్ వర్కర్లతోని తెల్లవారుజామున ఆరు గంటలకి ఐదు గంటల నుంచి ఆరు గంటల వరకు పొద్దున్నే వాళ్ళు చెత్త సేకరించి డంపింగ్ యార్డ్కి తీసుకెళ్ళడం జరిగింది. అనేక రకాలుగా ఇవాళ రోగ వీరో జనరల్గా సీజనల్ వ్యాధులు వచ్చేది ఇంతకుముందు, అట్లాంటి వ్యాధులు కూడా డెంగ్యూ కానీ వైరల్ ఫీవర్స్ కూడా ఏం లేవు ఇప్పుడు. అంటే శానిటేషన్ అనేది మంచిగా ఉంది కాబట్టి గ్రామాల్లో ఇప్పుడు మనం కొన్ని ఇళ్లల్లో కూడా మేము అన్ని ఇళ్లల్లో కూడా డ్రైనేజీ అవకాశాలు లేని కాడ కూడా మనం ఇంట్లో ఇంకుడు గుంటలు తీసుకొని శుభ్రత శుభ్రంగా ఉంచే విధంగా చేసినాం. అట్లనే ఇవాళ మనం హరితహారం కూడా చేసుకున్నాం. అనేక రకాలుగా అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం. ఇవాళ వీధి లైట్లు కూడా ప్రతి బజారుకి ఒక వెన్నెల వచ్చినప్పుడు వెలుతురు, చీకటి వెన్నెల ఎట్లున్నా కొన్ని రోజులు చీకటి కొన్ని రోజులు వెలుతురు ఉంటుంది. అయితే ఇవాళ ఉన్న పరిస్థితి ఏంటంటే టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కేసీఆర్ గారి నాయకత్వంలో మేమందరం సర్పంచ్ ఉన్నప్పుడు ఎప్పుడు వెన్నెల ఏ విధంగా ఉంటుందో, వెన్నెల వచ్చినప్పుడు ఏ విధంగా ఉంటుందో, ఆకాశంలో చుక్కలు వెన్నెల ఉన్నప్పుడు ఏ రకంగా, చీకటి ఉన్నప్పుడు ఎట్లా ఉంటుందో అదేవిధంగా ఇప్పుడు అంతా చీకటి రాజ్యం అయిపోయింది. ఈ గ్రామంలో కనీసం శానిటేషన్ చేయడానికి కూడా బ్లీచింగ్ కూడా తీసుకుంటానికి గ్రామ పంచాయతీ నీళ్ళు వర్కర్స్ ఇవాళ పద్దెనిమిది నెలలు అవుతుందండి శానిటేషన్ వర్కర్లు, వాళ్ళకి జీతం లేక వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. గ్రామ పంచాయతీ సెక్రటరీలు కూడా కొన్ని రోజులు ఫస్ట్ స్టార్టింగ్ గవర్నమెంట్ ఇచ్చిన కొత్తలో డబ్బులు ఖర్చు పెట్టుకొని వాళ్ళకి ఇంతవరకు వాళ్ళు పెట్టిన ఖర్చులు కూడా ఆ డబ్బులు కూడా రాకుండా వాళ్ళు అనేక ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి వాళ్ళు కూడా ఇప్పుడు పెట్టడానికి ముందు అడుగు రావట్లేదు. గ్రామ స్థాయిలో లీడర్లు కూడా ఎవరు పట్టించుకునే పరిస్థితి లేదు. ఈ మధ్యకాలంలో మా గ్రామంలో ఒక వీధి లైట్లు లేక ఆ బజార్లో ఎవరైనా చనిపోయినా కానీ ఇంకా ఫంక్షన్లు ఉన్నా కానీ పాములు చేలు జారుతున్నాయని చెప్పి చెప్పడంతో మేమే సొంత డబ్బులతో కూడా వీధి లైట్లకి ఆ వాటిని రిపేర్ చేయించుకుంటానికి కూడా డబ్బులు ఇవ్వడం జరిగింది. కనీసం శానిటేషన్ చేయడానికి, పాగింగ్ చేయడానికి కూడా ఏం లేవండి. అనేక రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. ప్రజలందరూ గుర్తిస్తూనే ఉన్నారు. ఈ ప్రభుత్వం మళ్ళీ వస్తే మళ్ళీ గ్రామ స్థాయిలో కూడా సర్పంచ్లు కూడా పాలకవర్గ సభ్యులు కూడా టీఆర్ఎస్ సంబంధించిన వాళ్ళే మనం ఎన్నుకోవాలి, అభివృద్ధి జరగాలని టీఆర్ఎస్ జరిగిందని చెప్పారు. ఇవాళ వాళ్ళు వేసుకుంటానికి కూడా రోడ్లు కూడా లేవండి. ఇప్పుడున్న ప్రభుత్వంలో ఇక్కడ మంత్రులు స్థానికంగా వాళ్ళు నిధులు ఇచ్చినా కానీ రోడ్లు వేయడానికి కూడా గ్రామ స్థాయిలో ఏమీ లేవు. ఎందుకంటే ఎందుకంటే మనం అన్ని రకాలుగా డెవలప్ చేసిన ఇవాళ మా గ్రామం ఆదర్శ గ్రామంగా నిలబడింది. నాకు కూడా అవార్డు ఇచ్చారు. మా గ్రామ పంచాయతీ అవార్డు ఉత్తమ అవార్డు వచ్చింది, సెక్రటరీకి ఉత్తమ అవార్డు, నేషనల్ అవార్డు కూడా వచ్చిందండి. అందుకనే ఇవాళ అనేక రకాలుగా మేము అభివృద్ధి చేసుకున్నాం కాబట్టి ఇవాళ మాకు ఈ అవార్డులు పొందడం జరిగింది. మళ్ళీ ఉత్తమ గ్రామ పంచాయతీగా ఈ జిల్లాలోనే కాదు, మండలంలోనే కాదు, జిల్లాలో కూడా మనం ముందు స్థాయిలో ఉండే విధంగా మేము అభివృద్ధి చేస్తాం. ఆ ప్రజలు ఆ నమ్మకం మా మీద ఉంది కాబట్టి తప్పనిసరిగా మమ్మల్ని గెలిపిస్తారని, మమ్మల్ని ఆదరిస్తారని. ఆల్రెడీ మేము గెలిచే ఉన్నాం. మాకు సర్పంచ్ అనేది మెజార్టీతోనే మేము గెలుస్తున్నాం. వార్డులు కూడా పదికి పది వార్డులు మేము గెలుచుకోవాలని చూస్తున్నాం. దాంట్లో భాగంగానే మాకు మిత్రపక్షం కూడా మేము చేసిన గత ప్రభుత్వంలో గత స్థానిక సంస్థల ఎన్నికల్లో ఐదు సంవత్సరాలు నేను సర్పంచ్ ఉన్నప్పుడు ఇక్కడ సిపిఐ కానీ సిపిఎం కానీ ఎమ్మెల్యే పార్టీ కూడా వాళ్ళ కాంగ్రెస్ పార్టీతో ఎలవెన్స్లో పోటీ చేయడం జరిగింది. ఇప్పుడు మేము చేసిన అభివృద్ధి పనులు చూసి సిపిఐ సిపిఎం తెలుగుదేశం పార్టీ కూడా మాకు ఇలా స్థానికంగా మిత్ర మిత్రులుగా కలిసి మేమందరం కలిసి పోటీ చేస్తున్నాం. దాంట్లో భాగంగానే వాళ్ళ బలంతో మా స్నేహభావంతో మేము అందరం కూడా ఈ యొక్క గ్రామ పంచాయతీని కైవసం చేసుకొని మళ్ళీ మా అజయ్ గారికి గిఫ్ట్గా ఇవ్వబోతున్నాం అని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా గ్రామ ప్రజలకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఐదు సంవత్సరాలు నేను చేసిన అభివృద్ధికి నాకు ఈ ఆదరణ చూపెడతారంటే నేను జీవితాంతం వాళ్ళ రుణం మర్చిపోను, మళ్ళీ వాళ్ళ కోసం కష్టపడి వాళ్ళ రుణం తీర్చుకుంటానని చెప్పి తెలియజేస్తున్నాను.